ఆహా, ఈరోజు మా అమ్మ వెల్లుల్లి నిల్వ పచ్చడి చేసిందండి. అబ్బా, చాలా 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 బాగుండింది. వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే ఆహా సూపర్, అసలు చాలా బాగుంటుంది. మా అమ్మ మా ఆయన కోసం అని చేసింది, బండికి తీసుకెళ్ళాలనేసి. అక్కడ వాళ్ళకు టైం ఉండదు కాబట్టి అన్నం ఒకటి చేసుకుంటే తినచ్చని మా అమ్మ అప్పుడప్పుడు రోజు కూడా చేస్తూ ఉంటుంది. మా ఆయన వచ్చినప్పుడల్లా మా అమ్మ నిల్వ పచ్చడి చాలా బాగా చేస్తారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది తెలిసే ఉంటుంది. వెల్లుల్లి నిల్వ పచ్చడి చాలా బాగుండింది అసలు. మా అమ్మ చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా చక్కగా వస్తుంది. అప్పుడప్పుడైనా చేసుకోవచ్చు, మనం నిల్వకైనా చేసుకోవచ్చు అండి. కాల్ కేజీ కాల్ కిలో ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కాదు తెల్ల తెల్లగడ్డలు, తెల్లవాయలు అవి పొట్టు తీసి పెట్టుకునిందండి. బాగా కచ్చా పచ్చగా దంచుకోవాలి. నేను గ్రైండ్ చేశాను, మనకి బరువు అనమాట. మెంతులు, ఆవాలు, మెంతులు ఒక స్పూన్ తీసుకుంది, ఆవాలు కొన్ని ఎక్కువే తీసుకుంది. ఇలా బాగా వేపేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ ఆయిల్ మీకు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే కొంచెం ఎక్కువ వేస్తాము, బాగుంటుందని. జీలకర్ర, ఆవాలు, ఉద్దిగుళ్ళు, శనగబ్యాళ్ళు, అవి ఇవి మీ ఇష్టం అండి. మీరు కొన్నైనా వేసుకోండి, ఎక్కువైనా వేసుకోండి. మేము బాగా తింటాము, అందుకే నేను ఎక్కువ వేసాను. కరివేపాకు, ఇది కచ్చపచ్చగా దంచుకుంటేనే బాగుంటుందండి. వెల్లుల్లి పేస్ట్ చూడండి, ఇది బాగా వేపుకోవాలండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇది నిల్వ పచ్చడి అంతా మనం వేపుకోవడంలోనే ఉంటుంది, బాగా వేపుకోవాలి. పసుపు, కారం చూడండి, చింతపండు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి. మీరు త్రీ మంత్స్కి చేసుకుంటాము ఒకేసారి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు మనకి వన్ వీక్ టూ వీక్స్ ఉన్న చాలంటే ఉప్పు చూసి తగ్గట్టు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. చింతపండు గుజ్జు తీసిన చింతపండు గుజ్జు వేసేసి బాగా ఉడకనివ్వాలండి. చిన్న మంటతో మనకు ఆయిల్ పైకి రావాలి. అప్పుడు అలా ఉడికేటప్పుడు రెండు స్పూన్లు బెల్లం పౌడర్ వేస్తాను చూడండి. బెల్లం పౌడరు, ఇది మెంతులు ఆవాలు జీలకర్ర పౌడర్ అండి. జీలకర్ర కాదు, మెంతులు ఆవాలు మాత్రమే. అది పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, లాస్ట్లో ఇది వేసి ఇది కూడా మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అంతా బాగా చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. దగ్గర పడాలి బాగా. ఇది ఎంత వేగితే అంత బాగుంటుందండి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you.